Hi friends, welcome back to our channel. ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజు షూట్ చేసింది. మీకైతే అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే కృష్ణాష్టమి కాబట్టి బాబుకైతే స్కూల్ లేదు, స్కూల్ హాలిడే ఇచ్చేశారు. అందుకని చెప్పేసి నేనైతే నిదానంగా లేచి ఫస్ట్ ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ ముగించుకొని బయట ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని తలస్నానం చేశాను. తలస్నానం చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఫస్ట్ వెళ్ళాను అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తులసి చెట్లు చాలా ఉంటాయి. బయట నుంచి లోపల దాకా కూడా చిన్న చిన్న చెట్లు చాలా ఉంటాయి అన్నమాట. అందుకని శ్రీకృష్ణుడికి ఈరోజు ఏమి పెట్టకపోయినా ఒక్క తులసి దళం పెట్టినా కూడా ఆయనకి ఎన్నో రకాల ప్రసాదం పెట్టినట్టు వస్తుంది అనమాట. ఆయనకి అంత ఇష్టము తులసి దళం అంటే. ఆ విషయం మీకు కూడా తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారన్నమాట. ఓన్లీ తులసి దళం పెట్టినా కూడా కృష్ణయ్యకి ఎంతో ప్రీతికరం అన్నమాట. అదొకటి, అటుకులు, వెన్న, ఈ మూడు పెట్టినా చాలు ఈరోజు అయితే. ఏం పెట్టలేని వాళ్ళు ఓన్లీ తులసాకు పెట్టినా కూడా చాలా పుణ్యం వస్తుంది. ఇంకా తర్వాత అయితే అమ్మ కూడా ఫస్ట్ నాకంటే ముందే అమ్మ కట్టేశారన్నమాట తులసిమాల. తులసిమాల కానీ కట్టేశారు. అమ్మ ఏంటంటే మందార పూలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మందార పూలు మధ్య మధ్యలో వేసారన్నమాట. నేనైతే అమ్మవారి చెట్టుకి గన్నేరు పూలు ఉన్నాయి, అవి మధ్యలో వేసుకుంటూ వేసుకుంటూ నేనైతే తులసిమాల అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడైతే ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చేసి బియ్య పిండి మనం ఇంట్లో బియ్య పిండి ఉంటే బియ్య పిండితో వేసుకోవచ్చు అన్నమాట. పాదాలు బియ్య పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని గిన్నెలో వేసుకొని వాటితో కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం స్వయంగా చేసుకోవాలంటే మనం ఒక గ్లాస్ బియ్యానికి కాసిన వాటర్ పోసుకొని నైట్ అంతా బియ్యం నానబెట్టుకోవాలి. అవి ఒకసారి కడుక్కున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టుకొని కొంచెం జారుగా మన దోశ బ్యాటర్లాగా వేసుకొని ఇంకా మనం పాదాలు వేసామంటే సో తెల్లగా వస్తాయి. నేను ఏంటంటే బియ్య పిండి ఉందని చెప్పేసి బియ్య పిండితో అయితే వేసాను. నాకైతే ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట. ఈ కృష్ణుడి పాదాలు వెనుకున్న రహస్యం ఏంటంటే, మనకి ఏదైనా తీరని కోరికలు ఉంటే మాత్రం మనం మన కృష్ణయ్యని కోరుకొని నీకు వచ్చే సంవత్సరం పాదాలు వేస్తాము, నాకు ఈ కోరిక తీర్చి అని అనుకొని వేస్తే మనకి కోరిక అయితే డెఫినెట్గా నెరవేరుతుందంట. అమ్మ అయితే ఒకసారి అలానే కోరుకొని వేశారంట, అమ్మకైతే తీరిందంట. అందుకని చెప్పేసి నాకైతే కోరికలు అంటే ఏమి లేవు. నేనైతే ప్రతి సంవత్సరం మా అమ్మ ఎవరైనా సరే తల్లిని చూసే నేర్చుకుంటారు అంటారు కదా, మా అమ్మ అయితే పూజలు ఎక్కువ చేస్తారు, మా అమ్మ అయితే. మా అమ్మ ఫస్ట్ కాడ నుంచి ఏదైతే ఫాలో అవుతారో సేమ్ యాక్సీట్ని ఎగ్జాక్ట్గా నేను కూడా ఇంకా అదే ఫాలో అవుతానన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా మా బాబుని లేపేసి తలస్నానం చేపించాను. ఇంకా మా బాబుకి కూడా. మా బాబు అయితే కృష్ణుడిలాగా మా అమ్మ అయితే చేతికి కాళ్ళకి ఆరాణి పెడుతున్నాడు. ఇంకా వాడైతే రెడీ అయిపోతున్నాడు. ఇదే మా ఇంట్లో ఉన్న కృష్ణుడిది విగ్రహం అనమాట. నేను కట్టిన తులసిమాల అయితే ఇక్కడైతే వేసాను అన్నమాట కృష్ణయ్యకి. చూడండి, మా దేవుడి గుడి ఫస్ట్ నుంచి మీరు చూస్తూనే ఉంటారు. ఇంకా నేనైతే కృష్ణయ్యకి కొంచెం అంటే కొంచెం పాయసం చేశాను అన్నమాట. అంటే బాబుకి జలుబు చేసింది కాబట్టి, తినేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి కృష్ణయ్య వారికి కొంచెం చేశానమ్మా. చేసి ప్లేట్లు అయితే పెట్టేశాను నెయ్యి వేసి. ఇంకా తర్వాత అయితే కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన అటుకులు, కొంచెం వెన్న, బెల్లము, వాటిల్లో కొంచెం తులసి దళాలు ఒకటి కానీ రెండు కానీ వేస్తే ఇంకా చాలా కృష్ణయ్యకి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు అయితే. ఈ స్టోరీ మనందరికీ తెలిసే ఉంటుంది. శ్రీకృష్ణుడికి చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టమైన మిత్రుడు ఉన్నాడు అన్నమాట, కుచేలుడు. కుచేలుడు చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడి దగ్గరికి వస్తుంటే ఇంకా శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడంట చూడటానికి. వచ్చిన తర్వాత శ్రీకృష్ణుడు అంట, నా కోసం ఏం తీసుకొచ్చావు మిత్రమా అని అడిగాడంట కృష్ణుడు. కృష్ణుడు అడిగితే కుచేలుడు అంట తన ఇంట్లో ఉన్న ఒక చిన్న మూటలో ఉన్న అటుకులు తీసుకొని వచ్చాడంట. అవి తీసుకొని వచ్చి కృష్ణయ్యకి ఇచ్చాడంట. కృష్ణయ్యకి ఇస్తే కృష్ణయ్య అవి తిని అప్పటి నుంచి కృష్ణయ్యకి అవి ఎంతో ఇష్టకరమైన ప్రసాదంలాగా మారిపోయిందంట. ఇదైతే ఎప్పటి నుంచో అందరికీ తెలుసు. ఇదైతే తెలియని వారైతే తెలుసుకుంటారని చెప్పి నేనైతే చెప్తున్నాను. మీరైతే తప్పుగా అనుకోవద్దు నన్ను అయితే. ఇంకా నేను ఇక్కడైతే మా ఇంటి వెనక మందార పూలు అయితే చాలా బాగా పూస్తాయి. రోజుకొచ్చేసి ఒక 100 పూలైనా పూస్తాయి అన్నమాట. అంత బాగా పూస్తాయి పూలైతే. ఇంకా వీటిని అయితే ఇంకా నేనైతే ఆ చెట్టుకి అయితే చాలా పూలు పూస్తాయి అన్నమాట. ఇంకా ఫెస్టివల్కి అయితే మ్యాక్సిమం కొనుక్కోవాల్సిన పని లేదు. నేనైతే పూలు ఇంట్లో పూలే సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి మా చెట్టుకు పూసిన పూలతో దేవుడి గుడి చాలా అందంగా నిండుగా అలంకరించుకున్నాను. బాగా చుట్టూ పెట్టుకున్నాను పడాన్నిటికీ. ఏంటంటే మా దేవుడి గుడి చిన్నది కాబట్టి ఇంకా నేను కూడా రెడీ అయిపోయి మా బాబుని కూడా రెడీ చేశాను అన్నమాట. రెడీ చేశాను బాబుని కూడా. ఇప్పుడు ఇంకా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాలి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బాయ్. ఇప్పుడు నేనైతే ఇంకా ఇస్కాన్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాను. మా చిన్ని కన్నయ్యని ఇప్పుడు చూపిస్తాను చూడండి. వాడిని అయితే రెడీ చేశాను. మా తమ్ముడు అయితే కార్లో తీసుకెళ్తున్నాడు. నేను, మా అన్నయ్య కొడుకు, మా అన్నయ్య కూతురు, మా చెల్లి, మా అమ్మ, నేను, నా చిన్ని బుజ్జి కన్నయ్య చూడండి. మా బుజ్జి కన్నయ్య ఎంత క్యూట్గా ఉన్నాడో. మీరైతే మా కన్నయ్యకి అయితే దిష్టి మాత్రం పెట్టదు, ఓకేనా? దిష్టి మాత్రం పెట్టకూడదు నా చిన్ని కన్నయ్యకి.
మా వాడికైతే ఎంత దిష్టి తగిలిందంటే అంత దిష్టి తగిలిందన్నమాట. అక్కడైతే అందరూ రియల్ కృష్ణుడిలాగా ఉన్నావు అని చాలా కాంప్లిమెంట్ ఇచ్చారు ఇస్కాన్ టెంపుల్లో అయితే మా బాబుకైతే. ఇక్కడైతే చిన్నగా స్టార్ట్ అయిపోతున్నాము. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఇస్కాన్ టెంపుల్లో చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట. ఇక్కడ మీరే చూడవచ్చు ఎంత రష్ ఉందో అసలు ఇక్కడ. ఇక్కడైతే పోలీసులు కూడా ఉన్నారన్నమాట ఇక్కడ కాపలాగా అయితే. ఎందుకంటే ఇక్కడ ఎస్పీ వచ్చారన్నమాట. ఎస్పీ, ఎమ్మెల్యే, ఈ నరసరావుపేట ఎస్పీ, నరసరావుపేట ఎమ్మెల్యే వీళ్ళందరూ వచ్చారన్నమాట. అందుకని వాళ్ళ కోసం అయితే బందోబస్తు కోసం అయితే పోలీసులు కూడా వచ్చారన్నమాట. పోలీసులు కూడా వచ్చేసారు. ఇదే ఇస్కాన్ టెంపుల్ అన్నమాట. ఈరోజు ఏంటంటే బార్గేట్లు ఎక్కువ పెట్టేశారన్నమాట. ఎందుకంటే ఈరోజు ఫెస్టివల్ కాబట్టి చాలా ఎక్కువ వస్తారు కాబట్టి. మనం అలా ఎంట్రన్స్ అవ్వగానే కూరగాయలతో ఈ డెకరేషన్ చూడండి. అసలు నాకైతే చూడంగానే అసలు ఎంత మైండ్ ప్రశాంతంగా పీస్ఫుల్గా అయిపోయింది అంటే అంత పీస్ఫుల్గా అయిపోయింది. ఎంతైనా మనం దేవాలయంలో అడుగు పెడితే ఆ ప్రశాంతత అవన్నీ అసలు వేరు కదా. అక్కడైతే అసలు ఆ కూరగాయలతో ఎంత బాగా పెట్టారు అసలు అయితే మాత్రం. ఇక్కడైతే నా చిన్న కన్నయ్యని తీసుకొని ఇక్కడ క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము చిన్నగా. ఇదే ఇస్కాన్ టెంపుల్. అసలు ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా నిజంగా స్వయంగా కృష్ణుడే వచ్చి కూర్చున్నంత బాగా అనిపిస్తుంది అన్నమాట నాకైతే మాత్రం ఇస్కాన్ టెంపుల్లో. ఇక్కడైతే గోవర్ధనగిరి పర్వతం అంటారు కదా, అదనమాట. చిటికినతో కృష్ణుడు ఎత్తారని చూపిస్తారు కదా. ఇంక ఇక్కడైతే మా చిన్న కన్నయ్య ఇంకా చూడంగానే షాప్లో వస్తూ వస్తూ కొబ్బరికాయ తీసుకుంటుంటే అక్కడ నాకు లాలీపప్పు కావాలని ఏడ్చాడు. ఇంకా అని చెప్పేసి వాడు కొనిపెట్టాము. చూడండి అసలు ఎంతమంది రష్ ఉన్నారు. మాకైతే లోపలికి వెళ్ళడానికి కూడా అసలు ఖాళీ అంటే ఖాళీ కొంచెం కూడా లేదు. ఇంక ఇక్కడైతే రాధాకృష్ణ, ఇక్కడైతే ఎస్పీ వచ్చారన్నమాట. ఇంకా తన కోసం అయితే ఇక్కడ చాలా రష్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఇంకా తర్వాత ఇంకా నా చిన్ని కన్నయ్యని చూడండి అసలు ఎంత ముద్దొస్తున్నాడు రాధాకృష్ణుడు అయితే. అసలు ఆ తామర పూల దండలు అసలు ఆ కృష్ణుడు అయితే చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. మీలో ఎవరైనా కృష్ణుడి గుడికి వెళ్ళడానికి వీలు కానోళ్ళు ఇక్కడ చూసి దండం పెట్టుకోండి. అసలు కృష్ణయ్య అయితే ఎంత అందంగా, ఎంత అసలు అందంగా ఉన్నాడు కృష్ణుడు అయితే. ఇక్కడైతే మా బాబునైతే కొన్ని ఫోటోలు వీడియోస్ అయితే తీసాను. ఇంక మా బాబు అయితే అసలు ఇంకా నోట్లో ఫ్రూట్ పెట్టుకొని ఊగుతూనే ఉన్నాడు. ఇంకా బయటకు వచ్చాక పచ్చని చెట్లు, ఈ వాతావరణం ఎంత బాగుంటుందంటే ఇస్కాన్ టెంపుల్ ప్రశాంతంగా ఉండదు అనమాట వస్తే మాత్రం. ఇక్కడైతే పిల్లలకి తులాభారం కూడా వేస్తారన్నమాట. మనకి ఏమన్నా తీరని కోరికలు ఉంటే ఇలా ఇస్తామనుకుంటే తులాభారంగా వేసుకోవచ్చు. ఇక్కడైతే శ్రీకృష్ణుడికి బుక్ స్టాల్ పెట్టారన్నమాట. అంటే ప్రసాదాలు, బుక్స్, మన విగ్రహాలు అవన్నీ ఉంటాయి కదా. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంటే మీకు ఆల్రెడీ నేను ఇస్కాన్ టెంపుల్ అయితే చూపించాను అనమాట. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద నేను ట్యాగ్ చేస్తాను, చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి, చూడలేని వాళ్ళు కూడా చూడండి. ఇక్కడైతే వెళ్ళంగానే ఫస్ట్ ఇక్కడ ఈవినింగ్ భజన చేస్తారంట కృష్ణుడి గుడిలో, అందుకని చెప్పేసి ఇక్కడ స్టేజ్ అవన్నీ వేశారు. ఇక్కడ కృష్ణుడి గుడి చూడండి, ఎంత అసలు ఆ బ్లూ కలర్లో ఎంత అందంగా ఉందంటే ఎంత అందంగా ఉంది. సాక్షాత్తు శ్రీకృష్ణుడే వచ్చి కూర్చున్నట్టుంది నాకైతే మాత్రం. ఇక్కడ పచ్చని చెట్లు, ఆ గుడి అంతా కూడా బంతి పూలు దాంతో భలే అలంకరణ చేశారు. ఇక్కడైతే మా బాబు అయితే ఎక్కేసి నేను రాను నేను రాను అని గోల చేస్తున్నాడు వాడైతే. ఇంకా వాడిని చూస్తూ ఉన్నాను నేనైతే. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే ఇంకా ధ్వజస్తంభం దగ్గరే అందరూ కొబ్బరికాయ కొట్టాలి. లోనకైతే ఏమీ ఎలా ఉండదు, ఓన్లీ పూలు కాయలే ఉంటుంది అన్నమాట. ఇదన్నమాట మెయిన్ ఎంట్రన్స్. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళాలి. అసలు ఆ గుడి అయితే చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అసలు అంత బాగుంది గుడి అయితే, మీరు కూడా చూడొచ్చు. మధ్యలో గోల్డ్ కలర్గా, బ్లూ కలర్గా, అసలు ఆ బంతిపూల దండలు. సో చూడండి, రష్ అయితే చాలా బాగుంది. రష్ అయితే మాత్రం శ్రీకృష్ణుడు ఇక్కడ ఇంకా అందరూ ఫోటోలు, వీడియోస్, సెల్ఫీస్ తీసుకుంటున్నారు. నాకైతే ఇంకా అసలు ఆ జనాల్లో నాకైతే రాంగ్ కూడా రాలేదన్నమాట పిక్స్ అయితే అంత బాగా. ఇంకా నేనైతే ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర నించొని కొన్ని ఫోటోలు, వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇంకా నేనైతే వచ్చేసాను అన్నమాట. ఇంక ఇక్కడైతే బ్యూటిఫుల్ కోనేరు అన్నమాట ఇది ఇస్కాన్ టెంపుల్లో. ఇక్కడైతే ఈ కోనేరులో రెండు తాబేళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట దీంట్లో. ఇప్పుడు మీకు చూపిస్తాను తాబేళ్ళు. అసలు ఎంత బాగుందంటే అసలు తాబేలు అయితే. మా బాబు అయితే అక్కడి నుంచి ఇంక నేను రాను మమ్మీ అని గోల చేస్తున్నాడు మా వాడైతే. ఇంకా మమ్మీ ఇక్కడే ఉంటా ఇక్కడే ఉంటా అని ఏడుస్తున్నాడు మా వాడైతే. ఇంకా మా వాడిని నించోబెట్టి కొన్ని ఫోటోలు తీసాను. తీసి ఇంక మా వాడైతే అమ్మ నేను లోనికి వెళ్తాను నేను లోనికి వెళ్తాను అంటున్నాడు. ఎంతైనా పిల్లలకి నీళ్ళు చూస్తే చాలా ఆనందం కదా. ఇదిగోండి తాబేలు అయితే నన్ను చూసేసి లోనకైతే వెళ్ళిపోయింది. ఇదిగోండి సరిగ్గా క్లారిటీగా చూడండి కనిపిస్తుంది తాబేలు. రెండంటే రెండు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే మాత్రం. ఇక్కడ మా బావని కూర్చోబెట్టి అరే ఫోటో తీసుకుందాం రా, నాకు ఒక గుర్తుగా ఉంటాయి అంటే అసలు మా వాడు చూడండి ఎలా మిలుగుట్లు వేసుకుని అని చూస్తున్నాడు. ఇక్కడైతే వాడికైతే తాబేలు వస్తుందంట, మమ్మీ తాబేలు వస్తుంది తాబేలు వస్తుందని గోల గోల చేస్తున్నాడు మా వాడైతే. ఇంకా ఇంకా తర్వాత ఇంకా దర్శనం అయితే నాకైతే ఈరోజు కృష్ణాష్టమి రోజు నాకైతే దర్శనం చాలా బాగా జరిగిందన్నమాట. దర్శనం అయితే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి మన హౌస్ లాగా ఉంటాయి అన్నమాట. మనం కూర్చోవచ్చు, నించోవచ్చు అన్నమాట. ఇక్కడ నించొని నా కన్నయ్యని అయితే ముద్దు పెట్టుకుంటున్నాను. నా కన్నయ్యకి అయితే ఎంతమంది దిష్టి పెట్టారు ఈరోజు అయితే. ఇంక ఇక్కడ ఇదే కానీ చెప్పాను కదా గోవర్ధనగిరి పర్వతం అని, శ్రీకృష్ణుడు అదిగోండి చిటికెన వేలుతో పట్టుకున్నట్టు అనమాట. ఇది నైట్ ఇంక అంతా లైటింగ్ వేస్తారు. నైట్ అంటే కష్టం కదా, మాకైతే చాలా దూరం అన్నమాట రావడానికి. ఇంక అందుకని నేనైతే ప్రతి సంవత్సరం మా బాబుకైతే నేనైతే కృష్ణుడి గెటప్ అయితే వేస్తానన్నమాట. ఈసారి షార్ట్లో నేను ఫస్ట్ కాడ నుంచి మా బాబుని రెడీ చేసిన పిక్స్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇలా హ్యాపీగా అయితే నా కృష్ణాష్టమి అయితే ఇలా జరుపుకున్నాను. మీరు ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అయితే మీరు ఎంత సపోర్ట్ ఇస్తే ఇంకా అంత బాగా నేనైతే మోటివేషన్ అవుతాను. ఓకేనా? బాయ్.